హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తుండగా ఈలోపు నీలాంబరి రేష్మి వస్తుంది. నిశ్చితార్థం ఇక మేము చేస్తున్నాము, మిమ్మల్ని సపరేట్గా పిలవడానికి వచ్చాం అని చెప్పేసి అంటుండగా, ఓ అవునా అని చెప్పేసి అక్షర అంటుంది. అవును అని చెప్పేసి నీలాంబరి అంటుంది. వరుడు ఎవరని మీరు అడగరే, మీరు అడగపోయినా నేను చెప్తాను, అశ్విన్ అని చెప్పేసి నీలాంబరి ఆ మాట చెప్పేసరికి ఒక్కసారిగా అక్షర, అప్పు, బుజ్జమ్మ, అరవింద్ షాక్ అవుతారు. మీరు ఏ అశ్విన్ అనుకుంటున్నారో ఏంటో, రాజ్యం గారి అబ్బాయి అని చెప్పేసి నీలాంబరి చెప్పిన మాటలకు ఇక అప్పు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమైందా, ఎంగేజ్మెంటు ఇక త్వరలోనే ఉంది, మీరందరూ తప్పకుండా రావాలని చెప్పేసి ఈ విధంగా నీలాంబరి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అప్పు ఏడుస్తూ ఉంటుంది. చిన్నక్క ఇది ఎలా, అసలు వారం గడువు దాకా ఉంది కదా, ఇప్పుడు నా కోసమని ఇంత పెద్ద త్యాగం చేశావు, కాకపోతే ఇలా అశ్విన్ గారు ఎలా నిర్ణయించుకుంటారు అని చెప్పేసి అప్పు కంగారు పడుతుండగా, నువ్వు కంగారు పడకు, ఇప్పుడు అసలే స్టెయిన్ కావద్దని డాక్టర్ చెప్పింది, నువ్వు రిలాక్స్గా ఉండు, అశ్విన్ ఎలా ఎంగేజ్మెంట్ చేసుకుంటాడో, రాజ్యం ఎలా చేస్తుందో నేను చూస్తాను, ఎట్టి పరిస్థితుల్లో రేష్మికి అశ్విన్కి ఎంగేజ్మెంట్ జరగకుండా నేను అడ్డుకుంటాను, లోపలికి వెళ్దాం పద అని చెప్పేసి అంటుండగా ఈలోపు లోపలికి వెళ్తారు. రాజ్యం ఇంటికి వెళ్తుంది. అశ్విన్ హాల్లో కూర్చున్న తర్వాత, ఇక నాన్న నీతో మాట్లాడాలి. ఏంటమ్మా? ఇక నువ్వు మాట్లాడాలనుకుంటే ఒకటి చెప్తున్నా, పెళ్లి టాపిక్ అనేది నువ్వు రానివ్వకు, వేరే టాపిక్ అని చెప్తావా నేను వింటా, పెళ్లి టాపిక్ అంటే నేను ఇక్కడి నుంచే వెళ్ళిపోతా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, పెళ్లి టాపికేరా, ఎందుకంటే ఇప్పుడు మంచి ముహూర్తాలు ఉన్నాయట, రేష్మికి నీకు ఎంగేజ్మెంట్ చేస్తే సరిపోతుంది, నీకు చెప్పాను కదమ్మా, ఆల్రెడీ అక్షర కూడా వచ్చి చెప్పింది, ఆల్రెడీ ఇక వారం గడువు కూడా ఉంది కాబట్టి ఇప్పుడు దాని విషయం నువ్వు తీయకని చెప్పేసి అంటుండగా, నా మాట నువ్వు వినవని నాకు బాగా తెలుసురా, అందుకనే చచ్చిపోవడానికి నేను ఇక స్లీపింగ్ టాబ్లెట్ తెచ్చుకున్నారా అని చెప్పేసి వెంటనే ఆ టాబ్లెట్ చూపెడుతూ ఉంటుంది. అమ్మ పిచ్చి పిచ్చి పనులు చేయకమ్మా, అయినా నువ్వు ఇలాంటి పిచ్చిగా ఆలోచిస్తే నేను ఏం చేయలేను, అందుకేరా నువ్వు నా మాట వినవని నేను చచ్చిపోవడానికి నిర్ణయించుకున్నాను. ఇక నువ్వు ఇలాంటి పనులు చేసావనుకో, నా మాట కాదని నువ్వు అప్పు కావాలని చెప్పేసి అన్నావనుకో, నన్ను శాశ్వతంగా మర్చిపో, నేను చచ్చిపోతానరా అని చెప్పేసి అశ్విని బెదిరిస్తూ ఉంటుంది. అమ్మ పిచ్చిగా ఆలోచించకు అని చెప్పేసి చేతిలో ఉన్న స్లీపింగ్ టాబ్లెట్ నేలకు విసిరి కొడతాడు. ఇక అమ్మ కావాలో లేకుంటే నిన్నగాక మొన్నొచ్చిన పెళ్ళం కావాలో నిర్ణయించుకోరా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అశ్విన్ మాత్రం చాలా ఇరిటేట్ పడుతూ ఉండగా ఇక ఏం చేయలేని పరిస్థితి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పేసి వెంటనే అక్షరకు ఫోన్ చేస్తాడు. ఇక అక్షర గారండి మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఇక రేష్మికి నాకు ఎంగేజ్మెంటు చేస్తానని మా అమ్మ చేస్తానని బెదిరిస్తుంది. ఎలాగైనా మీరే నన్ను సేవ్ చేయాలి, అప్పు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పేసి అశ్విన్ అంటుండగా ఒక్కసారిగా అక్షర అశ్విన్ మాటలేని షాక్ అయిపోతుంది. అదే ఇప్పుడు నీలాంబరి వచ్చి జరిగిన విషయం అంతా చెప్పింది. ఇక నేను ఒకటి చెప్తున్నానండి, అప్పు నాకు కావాలి, అప్పు నా ప్రాణం, అప్పు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు ఏం చేస్తారో మాకు తెలియదు, ఇక మా ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత మీదే అండి అని చెప్పేసి అశ్విన్ అంటుండగా, నేను మాటిస్తున్నాను అశ్విన్ గారు, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని విడదీయను, విడిపోయి చేసే వాళ్లకు బుద్ధి చెప్తాను నేను అని చెప్పేసి ఈ విధంగా అక్షర అశ్విన్కి మాట ఇస్తుంది. ఇక వెంటనే నేను చచ్చిపోతానని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిన రాజ్యం గారి దగ్గరికి కంగారుతో ఫోన్ కట్ చేసి వెళ్తూ ఉంటాడు. అమ్మ నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను, ఇక ఎలాగైనా నిశ్చితార్థానికి ఒప్పుకుంటానని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా, నిజం నా మీద ఒట్టు, నిజమమ్మ నేను ఖచ్చితంగా నిశ్చితార్థానికి ఒప్పుకుంటాను సరే అని చెప్పేసి వెంటనే నిశ్చితార్థానికి అశ్విన్ ఒప్పుకుంటారు. ఈ లోపు మాత్రం ఇక ఎలాగైనా అక్షరను ఇలాగే దెబ్బ కొట్టితే ఇక జీవితంలో కోలుకోలేక చెల్ల బాధ గురించి కుంగిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక ఈ లోపు రాజ్యం కాస్త నీలాంబరికి ఫోన్ చేస్తుంది. మీరు అనుకున్నట్టుగా నేను అనుకున్నట్టే నా కొడుకు ఇక ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నారు, మీరు ఏర్పాట్లు చేయండి. అబ్బా చాలా సంతోషం వదిన, మీరు ఈ చల్లటి వార్త చెప్తారని నేను అనుకోలేదు. నిజం, ఇక ఎట్టి పరిస్థితిలో ఎంగేజ్మెంటు ఆపకూడదు, ఎలాగైనా రేష్మి నా ఇంటికి కోడలు కావాలని చెప్పేసి రాజ్యం అంటుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత ఇక మనం మొదటి మెట్టు ఎక్కాం శృతి, ఎందుకో తెలుసా, రాజ్యం మన బుట్టలో పడిపోయింది, అశ్విన్ కూడా మన బుట్టలో పడ్డ తర్వాత అప్పుడు అక్క చెల్లెలు కాదు, ఇక అక్షర కుటుంబం మొత్తం ఏడుస్తూ ఉంటారు. అటు చెల్ల జీవితం, ఇటు ఇక మొగుడికి జాబ్ పోయింది. ఇదంతా తలుచుకొని అక్షర ఓ మూలన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అనుకున్న ప్లాను సక్సెస్ అవుతుంది అని చెప్పేసి నీలాంబరి అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడైనా మనం ఆచి చూచి ఎలాగైనా ఒక్కొక్క అడుగు వేసి అక్షరను దెబ్బ కొట్టుతూ ఉండాలండి అని చెప్పేసి భూపతి అంటూ ఉండగా, ఇప్పుడు మొదటి మెట్టు ఎక్కాం, ఇక ఎక్కుతూనే ఉంటాం, అక్షర దిగుతూనే ఉంటుంది అని చెప్పేసి నీలాంబరి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు చేస్తూ ఉండగా మరోవైపు అప్పు ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అసలు నా జీవితం ఏమవుతుందో, ఎలా పోతుందో, ఇక అప్పుడు కష్టాలే ఇప్పుడు కష్టాలే, అసలు నేను చచ్చిపోతా అత్తయ్య అని చెప్పేసి ఏడుస్తుండగా, చచ్చిపోవడానికైనా ఇప్పుడు ఇక అక్షర ఇలాంటి పెద్ద త్యాగం చేసింది, నిన్ను కాపాడుకోవడానికి కదా ఎవ్వరు అక్క చెల్లెలు లేని చెయ్యని త్యాగం చేసింది, అలాంటిది నువ్వు చనిపోవడానికైనా అని చెప్పేసి ఈ విధంగా బుజ్జమ్మ అప్పుకు నచ్చ చెప్తుండగా అక్షర లోపలికి వస్తుంది. ఏంటత్తయ్య ఇక అశ్విన్ గురించి తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. నేను నీకు మాటిస్తున్నానే, ఎట్టి పరిస్థితిలో అశ్విన్ నీ భర్తే, ఇక వాళ్ళ ఆటలు నేను కట్టి పెడతాను చెప్పేసి అక్షర అప్పుకు మాటిస్తుంది.
ఇక మరోవైపు ఎంగేజ్మెంట్లు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈలోపు రాజ్యం వాళ్ళ ఇంటికాడ ప్లాన్ వేసి నిశ్చితార్థం అక్కడే జరిపించడానికి ప్లాన్ వేస్తూ ఉంటారు. నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఇక నీలాంబర్ వాళ్ళు అందరు కలిసి వస్తారు. రేష్మి లేటుగా వస్తుందని చెప్పేసి ఇక అంటూ ఉండగా ఇదే సమయానికి అక్షర వస్తుంది. వెంటనే అక్షరం చూసి రాజ్యం షాక్ అయిపోతుంది. మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని చెప్పేసి రాజ్యం అడుగుతుండగా నీలాంబర్ గారు మరీ ఇంటికొచ్చి ఆహ్వానించింది. ఇంతకీ నిశ్చితార్థం ఉందా లేదా అని చెప్పేసి అక్షర అడుగుతుండగా, ఏంటి ఎంగేజ్మెంట్ ఏమైనా క్యాన్సిల్ అయిందా, అందరూ బయట నిలబడేది అని చెప్పేసి అక్షర అంటుండగా, జరుగుతాది నిశ్చితార్థం జరుగుతాది అని చెప్పేసి నీలాంబరి అంటే రేష్మి వస్తూ ఉండది, ఇక నీ చెల్లెలి జీవితం ఇంతే అని చెప్పేసి నీలాంబరి అక్షరను వెటకారంగా మాట్లాడుతుండగా ఈ లోపు మాత్రం చూడు అక్షర రేష్మి వస్తూ ఉండాది అని చెప్పేసి కార్లో నుంచెలి రేష్మి దిగుతుందని చెప్పేసి అనుకొని సంబరపడిపోతూ ఉంటారు నీలాంబరి రాజ్యం. ఒక్కసారిగా కార్లో నుంచి దిగిన వ్యక్తిని చూసి షాక్ అయిపోతారు. నీలాంబరి, రాజ్యం, శృతి ఒక్కసారిగా స్టన్ అయి చూస్తూ ఉంటారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, అపర్ణ ఒక్కసారిగా కార్లో నుంచి దిగుతుంది. ఇక అప్పును చూసి అశ్విన్ మాత్రం మురిసిపోతూ ఉంటాడు. ఇక ఏంటి ఈ కార్లో రేష్మి రావాలి కానీ ఈ అపర్ణ వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏంటి హడలెక్కారు, అందరూ షాక్లో ఉన్నట్టుందే, పెళ్లి కూతురు మారిందనుకుంటున్నారా? అవును, పెళ్లి కూతురు మారుతుంది. ఎందుకంటే భార్య ఉన్న తర్వాత పెళ్లి చేయడం చట్టరీత్యా నేరం కదా. మ్యాక్సిమం చేయాలనుకుంటే విడాకులు తీసుకున్న తర్వాత చేయాలి. బట్ మీకు ఏ ద్వారా పెళ్లి చేయాలని మీరు నిర్ణయించుకున్నారు కాబట్టి పెళ్లి కూతురు రాకుండా పెళ్ళైన తన భార్య మాత్రమే వచ్చిందని చెప్పేసి అక్షర వార్నింగ్లా మాట్లాడుతూ, రాజ్యం గారు మీకు మొన్ననే చెప్పాను కదా. ఇక కరెక్ట్గా అక్షర నార్మల్గానే మాట్లాడుతుంది. కలెక్టర్ అక్షర మాత్రం ఇక నాయన్ గురించి మాట్లాడుతుంది. అసలు అక్షరం మాత్రం నాయన్ ఎదిరించినట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు అక్షరం మాత్రం నాయాన్ని పక్కన పెట్టి సవాలు విసిరేటట్టు మాట్లాడుతుంది. ఎందుకంటే నా చెల్లెలికి అన్యాయం జరుగుతుంది కాబట్టి అని చెప్పేసి అక్షర అంటుండగా, అయినా నీ చెల్లెలు ఒక గొడ్రాలు, ఇక అంతేకాకుండా నా కొడుక్కి ప్రమాదం ఉంది, అందుకనే నాకు తగ్గ కోడల్ని తెచ్చుకుంటాను చెప్పేసి రాజ్యం అంటుండగా, నా చెల్లెలు గొడ్రాలని ఎవరు అన్నారు, ఎవరు సర్టిఫికెట్ ఇచ్చారు, ఇప్పుడు తను త్వరలోనే తల్లి కాబోతుందని చెప్పేసి అంటుండగా అందరూ షాకే చూస్తూ ఉంటారు.